హాయ్ అండి, welcome to the my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మీకు ఈరోజు నేను చూపించేది పచ్చి రొయ్యలు ఇగురండి. ఎలా చేశానో చూడండి. దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యలు, అలాగే ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ గుజ్జు పట్టాను. ఇది ముక్కలు కూడా కోసుకోవచ్చు. నేను ఉల్లిపాయ గుజ్జు పట్టి దాంతోపాటు ధనియాలు, జీలకర్ర, గసగసాలు కూడా అవి నేను మిక్సీ పట్టేశాను దాంతోనే. సో ఇప్పుడు పొయ్యి మీద బాణీ పెట్టేసుకుని ఆయిల్ పోసేసుకుని, పోసేసుకున్న తర్వాత కొంచెం వెయిట్ వెయిట్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఏదైతే ఆనియన్స్, ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా నేను ఆడపెట్టుకున్నాం కదా, అది పొయ్యి నేను ఆయిల్లో వేసేస్తాను. అలా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి అటు ఇటుగాను. చూడండి కలుపుతాను. అలా కలిపేసుకున్న తర్వాత ఒక ఒక టూ మినిట్స్ అలా కలపాలండి. అలా కలిపిన తర్వాత చూసారు కదా, అలా కలిపితే అది ఏంటంటే మగ్గుతుంది, గమ్ముని అడుగంటదండి. మనం అలా వదిలేస్తే గమ్ముని అడుగంటిపోద్ది. సో అందుకనేసి అలా మనం కదుపుతూ ఉండాలి ఒక టూ మినిట్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. అలాగే తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి కలపాలి. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం కలిపి కలిపేసిన తర్వాత దానిపైన మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, కలుపుతున్నాను చూడండి. చాలా చిన్న ప్రాసెస్సేనండి ఇది. మనం చెప్పడం కొంచెం లాంగ్ అనిపిస్తుంది కానీ చేయడం చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది రొయ్యల కర్రీ. చూసారు కదా అన్నీ. తర్వాత నేను కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. పసుపు వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసాను. అలా మొత్తం అలా కల కలిపేసుకున్న తర్వాత మనం చూసారు కదా, మొత్తం పసుపు అంతా కూడా మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా, దానికి సరిపడా సాల్ట్ కూడా నేను వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ముందే సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ అదే గుజ్జు అనేది కూడా బాగా మగ్గుతుందండి, తొందరగా అయిపోతుంది మనకి. చూసారు కదా, ఆనియన్స్ గుజ్జు వేసేసాను. సాల్ట్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా కలిపెట్టేసుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని మనం ఇప్పుడు అందరూ వేసేస్తున్నాం. చూసారు కదా, అది రొయ్యలు. ఆ రొయ్యలన్నీ కూడా మనం ఉల్లిపాయ గుజ్జు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసిన దాంట్లో ఈ రొయ్యలను కూడా మనం వేసేసుకుంటున్నాం. చూసారు కదా, మొత్తం రొయ్యలన్నీ వేసేస్తానండి. అలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కిందకి పైకి అలా కలిసేటట్టు మనం ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా సిమ్లో పెట్టుకోవాలి. కాసేపు కూడా సిమ్లో పెట్టుకుని స్లోగా మనం తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కాబట్టి తొందరగా అడుగంటుతుంది కాబట్టి మనం సిమ్లో పెట్టుకుని స్లోగా అలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న రెండు నిమిషాల తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, మనం తీసేసి ఒకసారి కలబెట్టేసుకొని, అప్పటికే అది చాలా బాయిల్డ్ అయిపోయి ఉంటుంది ఈ పది నిమిషాల్లో. సో తర్వాత దానికి సరిపడా కారం కారం వేసేసుకుని మనం, ఎందుకంటే కారం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవడమే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే అది స్మెల్ అనేది కూడా రాదు కారం ఎక్కువ వేసుకుంటే, టేస్ట్ కూడా అంతే ఉంటుంది, గ్రేవీ కూడా చాలా వస్తుంది, చాలా బాగుంటుంది కారం.
అంటే సరిపడా దాని మీద కొంచెం ఎక్కువ వేసుకుంటాం అంతే. కారం మరీ అంత కారం ఏమి ఉండదు, దానికి సరిపడా వేసుకుంటామే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలాంటి కర్రీస్లో మాత్రం కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పెట్టేశాను కదా మూత. తర్వాత దానికి సరిపడా వాటర్ కూడా పోసేసుకుని నేను ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేశాను. చూడండి, మూత పెట్టేసిన పది నిమిషాలకు మళ్ళీ నేను మూత తీసాను. తీసి చూసారు కదా, దాదాపు అయిపోయి వచ్చిందండి. ఒకసారి కలిపేసుకుంటే మనకు తెలిసిపోతుంది ఇది అయిపోయింది దాదాపు. అదిగో దగ్గర పడిపోయిందండి, మొత్తం కర్రీ అంతా కూడా దగ్గర పడిపోయింది. ఫైనల్గా నేను గరం మసాలా ఇంట్లో ఆడుకున్నదేనండి, అది వేస్తున్నాను. చూడండి గరం మసాలా చూసుకోండి. గరం మసాలా నేను ఆడింది అది ఇంట్లోనే. నేను ప్రతి కర్రీస్లోనూ, ఇగురు కర్రీస్లో ప్రతి దాంట్లోనూ వేస్తాను. సో చాలా టేస్టీగా ఉంటుంది అది మనం ఇంట్లో ఆడుకున్నాం కాబట్టి. ఎందుకంటే అన్నీ కూడా దానికి కావాల్సిన అన్నీ కూడా నేను ఫ్రై చేసి మిక్సీ పడతానండి. సో చాలా టేస్ట్గా ఉంటుంది. అలా గరం మసాలా వేసేసాను. వేసేసాక దగ్గర పడిపోయింది చూసారు కదా. అయిపోయాక ఫైనల్గా కొత్తిమీర టచ్ ఇచ్చేస్తున్నాం. చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా కర్రీ అయితే పూర్తయిపోయిందండి. గుమగుమలాడే రొయ్య పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక మనం తినడమే లేటు. సూపర్గా రెడీ అయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలా ఉండండి, కానీ చాలా ఈజీ ప్రాసెస్. చెప్పడం అంటే కొంచెం మీకు ఎక్కువ ల్యాగ్ కింద ఉంటుంది, కానీ యాక్చువల్గా చాలా సింపుల్ ప్రాసెస్. మీరు ఒకసారి టీ మొత్తం వీడియో అంతా వాచ్ చేస్తే మీకే అర్థమైపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఇగురైతే ఏ ఇగురైతే వండుకుంటాం అలాగే ఉంటుంది, కాకపోతే పచ్చి రొయ్యలు పడతాయి ఇందులో అంతే. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.